ముందుకెళ్తారు. మరొక పాయింట్ కూడా లేవనెత్తారు, బడ్జెట్లో ఏపీకి బీహార్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చెప్పి అటు పార్లమెంట్లో మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా క్వశ్చన్ చేస్తూ ఉంటే ఇక్కడ ఇచ్చింది కేవలం అప్పు మాత్రమే, అప్పు కూడా రాష్ట్రం మీదే మోపుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. రెండింటికి ఒకసారి క్లారిటీ ఇవ్వండి సార్.
ముందుగా మీకు ఆశా గారు, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, అదే రకంగా inews ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఒక పాయింట్ ఇందులో ఫస్ట్ కన్సిడర్ చేయవలసిన పాయింట్ ఒకటి ఉంది, అందరు మిస్ అవుతుంది ఏంటంటే, వైసీపీ ప్రభుత్వానికి అమరావతి రాజధానిగా ఉండాలనేటటువంటి ఆకాంక్ష ఎప్పుడైతే ఉండదో ఆ అమరావతిని అభివృద్ధి చేసేటటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఆటోమేటిక్గా పక్కకి వెళ్ళిపోతాయి. అడగటానికి వాళ్ళకి అవసరం ఉంది. ఏనాడు కూడా అమరావతిని మేము రాజధానిగా గుర్తిస్తున్నాం అని అంటేనే వేరు కేంద్రం దగ్గరికి ఆ రకమైన ప్రతిపాదనలతో వారు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మాకు మూడు రాజధానులు అనేటటువంటి మాట వచ్చి, ఎప్పుడైతే దానికి సంబంధించిన ఆలోచన భిన్నంగా పోయినప్పుడు అసలు దానికి సంబంధించిన ఏ వరకు కూడా అమరావతి ఇన్ అండ్ అరౌండ్ దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్ష కానీ, లేదా దాన్ని పెంచాలని దానికి సంబంధించినటువంటి రోడ్లు కనెక్టివిటీ కానీ ఇటువంటి విషయాల మీద వారు ఆటోమేటిక్గా అవకాశం లేదు. కాబట్టి చాలా క్లియర్గా అమరావతిని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయలేదో ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్ని కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఇది దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదు. సో వారి ఇంటెన్షన్ is very clear. కాబట్టి అది వైసీపీకి సంబంధించిన విషయం. అయితే కేంద్ర రాష్ట్ర సంబంధాల మధ్యన ఉన్నటువంటి సంబంధాల్లో రాష్ట్రం ఆ యొక్క విభజన చట్టంలో రాష్ట్రాలు తమ యొక్క రాజధానిని స్థలాన్ని ఎంపిక చేసుకునేటటువంటి అధికారం వారికి ఉన్న కారణంగా అమరావతిని వాళ్ళు ఎంపిక చేసుకోవడం జరిగింది. అయితే అమరావతికి ఉన్నటువంటి భౌగోళిక స్వరూపం ఏంటంటే, ఒక పక్క ఏమో కృష్ణా నది, రెండో పక్క ఏమో కొండలు, ఈ మధ్యలో ఈ ప్రాంతం ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా జనసాంద్రత ఎక్కువగా ఉండి ప్రదేశం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో మనం తరచూ ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అక్కడ metro అలాగే ఇంకా ఇతరేతర పరిస్థితులన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ దృష్ట్యా దాని యొక్క ప్రాధాన్యత బాగా పెరిగింది. అయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ కానీ, అమరావతి ఆధారంగా నేషనల్ హైవేస్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేసినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మానస పుత్రిక ఈ అమరావతి project అనేది. కాబట్టి వారు దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు దీనికి సంబంధించినటువంటి సంబంధిత శాఖ మంత్రుల దగ్గరికి వెళ్ళి వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బడ్జెట్లో దీనికి సంబంధించినటువంటి తొలి అడుగు పడింది. ఈ 15,000 కోట్లు ఫస్ట్ పాయింట్ కాదు, ఇది కంటిన్యూ ప్రాసెస్. ఇది 15,000 కోట్లు వద్దా, 1,00,000 కోట్లు వద్దా అన్నది ఇది కంటిన్యూ ప్రాసెస్. ఇది ఒక్కసారిగా ఖర్చు పెట్టేటటువంటి అవకాశం కూడా కాదు. కాకపోతే మూడవది, ఇది లోనా గ్రాంటా అంటే బహుశా రెడ్డి గారు పూర్తిగా దాన్ని చదివి ఉండరు. ఇది పూర్తిగా ఏంటంటే ఇంటర్నల్ are external, దేశీ కానీ విదేశీ కానీ పెట్టుబడి సంస్థల దగ్గర నుంచి 15,000 కోట్ల రూపాయలు లోన్ అరేంజ్ చేసేటటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ దానికి సంబంధించిన గ్యారంటీ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇది క్లియర్. కాబట్టి ఇక్కడ రాష్ట్రాలకు సంబంధించిన విషయం కాదు. ఎందుకంటే డిపిఆర్ ప్రిపేర్ అవ్వాలి,
సత్యనారాయణ గారు ఒక విషయం, అది రాష్ట్రం కట్టాలా కేంద్రం కట్టాలా, అది క్లారిటీ ఇవ్వండి.
కేంద్రమేనండి, కేంద్రమే కట్టాలి, రాష్ట్ర కట్టే పని లేదు.
రాష్ట్రం కట్టే పని లేదు.
ఆ విషయం నిర్మలా సీతారామన్ గారు అదే రోజు సాయంత్రం మన తెలుగు మీడియా అంతా వాళ్ళందరూ కూడా ప్రశ్నలు అడిగినప్పుడు దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
అదే సినిమా నిర్మలా సీతారామన్ గారు మేము ఓన్లీ షూరిటీ మాత్రమే, ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే దీన్ని భరాయించాలి, ఇచ్చింది లోన్ అని చెప్పింది కదా.
కాదు కాదు కాదండి, ఆ రోజు సాయంత్రం పొద్దున బడ్జెట్ ప్రసంగం అయిన తర్వాత సాయంత్రం ఆంధ్రప్రదేశ్ లో దానికి సంబంధించినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ఆ విషయం అడిగినప్పుడు మీరు ఈ రకంగా ఎందుకు చేశారు దాన్ని చెప్పారు ఆవిడ. ఇప్పుడు లోన్ శాంక్షన్స్ అనే పాయింట్స్ అన్ని కూడా మేము ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం స్టాండ్ బై గ్యారంటీగా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి విషయం కూడా మేమే తీసుకుంటాం అనేటటువంటి పాయింట్ కూడా చెప్పడం జరిగింది. సార్ దీనికి
మేము కేంద్రమే కట్టాలి, రాష్ట్రం కట్టాలి అంటే రాష్ట్రమే కట్టాలని చెప్పింది కదా స్పెసిఫిక్ గా.
లేదు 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 రాష్ట్రం కట్టదు, రాష్ట్రం ఎట్లా కడుతుంది, రాష్ట్రం కట్టే పరిస్థితి కాదు, కేంద్రమే కడుతుంది, దాని బాధ్యత కూడా ఉంది కేంద్రం. కాబట్టి ఇది ఏమైందంటే 5 years to 5 years 10 years టైంలో ఇది ల్యాప్సెస్ అయిపోయింది. క్యాపిటల్ అనేది చాలా కీలకమైనటువంటి అంశమైంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి లోన్స్ అన్ని కూడా
ఒక సత్యనారాయణ గారు,
చెప్పండి.
సత్యనారాయణ గారు ఒక నిమిషం. ఆమె ఏం చెప్పారంటే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో మేమే ఆ బాధ్యత తీసుకొని లోన్ కడుతున్నామని చెప్పి ఆమె స్పష్టంగా చెప్పారు.
నేను అది చెప్పానండి, నేను చెప్పింది కూడా అదే.
అంటే సత్యనారాయణ, చెప్పండి సత్యనారాయణ గారు.
కాబట్టి ఇప్పుడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు మన metro rail యొక్క ప్రాధాన్యత ఎందుకంటే ప్రధానంగా అమరావతి వైపు ఎక్కువ ఉండటానికి గల కారణం ఏంటంటే ఇది హైదరాబాద్కి దీనికి కంపేర్ చేయకూడదు. హైదరాబాద్కి కావాల్సినటువంటి కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ ఏర్పాటు అయి ఉంది. భౌగోళికంగా అమరావతి ప్రాంతానికి metro rail యొక్క ప్రాధాన్యత బాగా సంతరించుకుంది. కాబట్టి ఈ బడ్జెట్లో ప్రత్యేకంగా మీకు Anantapur to Amaravati national highways కానీ, ఔటర్ రింగ్ రోడ్ లింకప్స్ కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఇకపోతే నాలుగో ప్రశ్న వారు అడిగింది ఏంటంటే ఎప్పుడు పూర్తవుద్దని అడిగారు. బహుశా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలో the fastest disposal ministry ఏదన్నా బాగా స్పీడ్గా పనిచేసేది, యాక్సలరేట్ అయ్యేది హైవేస్. గడ్కరీ గారి ప్రాజెక్ట్స్ అనేవి కూడా చాలా ఫాస్ట్గా అంత స్పీడ్గా మీకు క్లియరెన్స్ వచ్చేటటువంటి మినిస్ట్రీ ఇంకా బహుశా నేను చూస్తుండగా ఈ 30-40 సంవత్సరాల్లో ఏ మంత్రి దగ్గర కూడా అంత ఫాస్ట్గా అవుతుంది. అయితే అది పీపీఏ కింద అవుతుందా? ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సిన బాధ్యత రాష్ట్రాలది.
అవును.
ఆ రాష్ట్రాలు దానికి సంబంధించినటువంటి విషయంలో ఏ రకంగా జరుగుతుంది అనేటటువంటి పాయింట్స్ అయినా కూడా చూడాల్సింది. ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా జరిగిన నష్టం ఏంటంటే అత్యధికంగా కేంద్ర ప్రభుత్వం తన యొక్క రైల్వేస్ కానీ హైవేస్ కానీ ఎక్కువగా చేయకపోవడానికి గల కారణం ఏంటంటే రాష్ట్రాలు సేకరించి కేంద్రానికి ఆ భూమిని అప్పచెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మాకు కోనసీమ, కోటిపల్లి, అదే రకంగా అనేక రకాలైనటువంటి రైల్వే ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఎక్స్టెన్షన్స్ అన్ని కూడా అయిపోవడానికి, హైవేస్ కొన్ని చోట బ్లాక్ అవడానికి ఇవన్నీ కారణం ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ వచ్చి వాళ్ళు చేయాల్సిన అవసరం. ఆ ల్యాండ్ ఎక్విజిషన్లో డిలే లేకుండా ఆటోమేటిక్ దీన్ని చేయగలిగితే చాలా ఫాస్ట్గా చేయొచ్చు. అది పీపీఏ కింద చేస్తారా లేకపోతే డైరెక్ట్గా కేంద్రమే చేస్తుంది, ఏ రకంగా చేస్తుందా అన్నటువంటి విషయాలు కూడా వీళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బట్టి దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరిగే పరిస్థితి ఉంది. దాని తోడు ఆవిడ చెప్పారు హడ్కో ద్వారా కానీ లేదా నబార్డు ద్వారా కానీ లేదా విదేశీ సంస్థల ద్వారా కానీ మేము we are going to arrange the funds అని చెప్పినప్పుడు ఇప్పుడు ఇందాక రెడ్డి గారు చెప్పిన పాయింట్ రేస్ చేశారన్నమాట.
అవును అవును.
అరేంజ్ the funds అంటే what is the meaning of arranging అంటే are you going to treat it as a loan or are you going to treat it as a grant అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే despite of the financial position of Andhra Pradesh the centre will take the responsibility to complete the project అని ఆవిడ చాలా క్లియర్గా ఆవిడ తను చెప్పండి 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 మేడం.
ఇంకొక పాయింట్ కూడా లేవనెత్తారు సత్యనారాయణ గారు. వెంకటేశ్వర రెడ్డి గారు ఏమన్నారంటే బీహార్కి 1,00,000 కోట్లు ప్రతిపాదన తీసుకొచ్చాము, కానీ 60 కోట్లు అన్నా కూడా అది ఒప్పుకోవట్లేదు, ఇక్కడ 15 కోట్లు అనగానే వెంటనే ఓకే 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 అంటున్నారు. ఏంది ఈ విధంగా కేంద్రానికి ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి తెలుగు రాష్ట్రాల్లో మనకి ఇటు తెలుగుదేశం పార్టీ మెయిన్గా ఉంది కదా, ఎందుకు మీరు డిమాండ్ చేయలేకపోయారని చెప్పి ఇంకో క్వశ్చన్ కూడా రేస్ చేశారు ఆయన.
లేదండి, బడ్జెట్ ప్రసంగంలో when you go through the budget ప్రసంగం, this is an ongoing process for the period of 2024 and 25 15th we are going to assist further more.
తర్వాత ఏదైనా కావాలన్నా చేస్తామని చెప్పారు.
ఇప్పుడు డిపిఆర్ మీరు ఒక్కసారే 1,00,000 కోట్లకి పెట్టలేదు కదా, మీరు you made a proposal initial గా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేశారు. ఇనీషియల్ గా దాని స్టార్ట్అప్ కింద 15,000 కోట్లు ఇచ్చారు. It is for the government, state government దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని దాన్ని సబ్మిట్ చేస్తారు. ఆ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం 30,000 కోట్లు కావాల్సి వస్తే దాన్ని రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చూస్తారు. అప్పుడు కదా క్వశ్చన్ రేజ్ అయ్యేది. అసలు ఇది కంప్లీట్ ఆగిపోయిన project మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు మీరు అన్న మొట్టమొదటి రోజు అన్ని చేశారు కదా, దానికి మీకు ఒకేసారి ఇవ్వలేరు కదా, ఎందుకంటే దాని మీద క్లారిటీ కూడా లేదు. అది ఏ పక్క దానికి దాదాపు 3-4 రకాల డిపిఆర్. నిన్న సిఆర్డిఏ మీటింగ్ అయింది. ఆ సిఆర్డిఏ మీటింగ్ లో ఆటోమేటిక్ గా దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన వాళ్ళు డిజైన్స్ చేశారు. ఈ డిజైన్స్ చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి పంపుతారు. ఇందులో బహుశా కృష్ణా రివర్ మీద కూడా అడిషనల్ గా ఇంకొక 2 వంతెనలు వేయాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన టెక్నాలజీస్ కూడా ఇప్పుడు స్టడీ చేస్తున్నారు. అది కేవలం ఇప్పుడు ఇండియాలో ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ ఐరన్ రైలింగ్స్ తో సంబంధించినటువంటి బ్రిడ్జ్ టెక్నాలజీని ఎక్కువ వాడుతున్నారు. దానికి సంబంధించి ఒకవేళ చేస్తే ఫాస్ట్ గా అది మూవ్ అవుతుంది అనుకుంటే ఫాస్ట్, చీప్ గా అవుతుందా, సెక్యూరిటీ ఇవన్నీ కూడా చూడాలి. వీటిలన్నింటినీ కూడా రిపోర్ట్స్ వచ్చి దాన్ని తయారు చేసినట్టయితే ఆటోమేటిక్గా 3-4 నేను అనుకుంటా I will complete it within 3 years and 3-4 years చేయాలి.
ఓకే ఓకే
ఎందుకంటే 2029 ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇన్సూరెన్సెస్ అన్ని క్లియర్ చేసే కదా మనం అడగాల.
అవును, చాలా ఉన్నాయి.
కాబట్టి డెఫినెట్గా I do think that different madam.
ఎందుకంటే ఒక Mudra అయితే చెప్తున్నారు ప్రతి డిబేట్ లో కూడా వైసీపీ నాయకులు, టీడీపీ చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేస్తారు, ఏది ఉండదు, ప్రజలు ఏదేదో చేసామని చెప్తారు తప్ప ఏది చేయకుండానే కామా పెట్టి వదిలేస్తారు, అది పులి స్టాప్ వరకు వెళ్ళరు అనేది. సో ఈసారి ఆ పులి స్టాప్ వరకు వెళ్ళకపోతే 29 ఫలితాలు అక్కడ శిశుపాడ
ఇక పట్టిసీమ మేడం.
ఏ మీకు.
లెక్కలు తప్పులు లెక్కిస్తున్నారు కాబట్టి చాలా ఈజీగా ముందుకెళ్ళే.